కదళీపురాన్ని ఏలే మిత్రవర్ధనుడు చాలా సమర్థుడైన రాజు. అతని పాలనలో రాజ్యం చాలా సుభిక్షంగా ఉండేది. అతనికి రాత్రివేళ మారువేషంలో తిరుగుతూ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకునే అలవాటు ఉండేది. అతను ఆ విధంగానే తిరుగుతూ ఒక రాత్రివేళ ఒక పేద కుటీరం సమీపంగా వెళుతుండగా లోపల నుంచి సంభాషణ వినపడింది. అతను ఆగి వినసాగాడు. భార్య భర్తతో అంటున్నది, ఈ కటిక దారిద్ర్యం ఇలా ఎంతకాలమని భరిస్తాం? రాజుగారు చాలా దయాపరుడని చెబుతారు. ఆయన దర్శనం చేసుకుని ఇంత శ్మశానం ఇచ్చినా సరే పుచ్చుకో. ఈ మాటలు విని రాజు ముందుకు సాగిపోయాడు. మర్నాడు ఆ పేదవాడు రాజును దర్శనం చేసుకుని, మహారాజా, బతకలేక ఉండా ఉన్నాను, ఇంత శ్మశానమైనా ఇప్పించండి అన్నాడు. రాజు ఆ పేదవాడికి ఒక శ్మశానం ఇప్పించాడు. వాడింటికి తిరిగి వచ్చి రాజును శ్మశానం అడిగాను, ఇచ్చాడు. ఇప్పుడేం చేద్దాం అన్నాడు భార్యతో. ఏం చేస్తాం, అక్కడ చెట్లేమన్నా ఉంటే కొట్టుకురా, కట్టెలమ్ముకు తిందాం, ఆ తర్వాత అక్కడే సాగు చేసుకుని పండించుకుని తినవచ్చు అన్నది భార్య. పేదవాడు గొడ్డలి భుజాన పెట్టుకుని శ్మశానానికి వెళ్ళాడు. అక్కడ ఒకే ఒక చింత చెట్టు ఉన్నది. వాడు దాన్ని కొట్టబోయేసరికి దాని మీద ఉన్న వందలాది పిశాచాలు దిగివచ్చి వాడి చుట్టూ మూగి, బాబాబు, ఈ చెట్టును కొట్టకు, దీని మీద మేమంతా కాపురం ఉంటున్నాం, పుణ్యం ఉంటుంది, మాకున్న ఈ ఆహారం కాస్త తీసేయకు అన్నాయి. పిశాచాలను చూసి మొదట పేదవాడు ఠారుమన్నాడు. కానీ అవి ప్రాధేయపడడం చూసి బింకం తెచ్చుకుని, కొట్టేయకపోతే నాకెలా జరుగుబాటు అవుతుంది, దీన్ని కొట్టాలి, తర్వాత భూమి దున్ని విత్తులు నాటి పంట వేసి ఆ తిండి గింజలతో నేను బ్రతకాలి, నన్ను రుకాయించకండి అంటూ గొడ్డలి మళ్ళీ ఎత్తాడు. తొందరపడకు, కాస్త మా మాట కూడా విను, నీకు కావాల్సిన ధాన్యమే కదా, నీకేమీ శ్రమ లేకుండా నీకు కావాల్సిన ధాన్యమంతా మేమే సాగు చేసి పోగు చేసి ముడుపుగా నీకు అందజేస్తాం. సరే అన్నాయి పిశాచాలు. సరే పోనీ, మీరు చెప్పినట్టే కానివ్వండి, 2 మాసాలలో ధాన్యం మా ఇల్లు చేరాలి, లేకపోతే నేను ఇంకా ఆగను అని పేదవాడు గొడ్డలి భుజాన పెట్టుకుని ఇంటికి తిరిగి వచ్చేసి జరిగిందంతా భార్యకు చెప్పాడు. భార్య కూడా ఆ ఏర్పాటుతో చాలా తృప్తి పడింది. అది మొదలు పిశాచాలు రోజు ధాన్యాన్ని సేకరిస్తూ వచ్చాయి. ఇంతలో ఒక కొత్త పిశాచం ఆ చింత చెట్టు మీదకి వచ్చింది. మిగతా పిశాచాలు కూడబెడుతున్న ధాన్యాన్ని చూసి, ఏమిటిదంతా, మనకి ధాన్యంతో ఏం పని అని అడిగింది. మిగిలిన పిశాచాలు చెట్టు గొడవంతా కొత్త పిశాచానికి చెప్పాయి. కొత్త పిశాచం కళ్ళెర్ర చేసి, మనం ఏమిటి, మనుషులకు భయపడడం ఏమిటి, నేను వెళ్ళి వాడి అంతు తేలుస్తాను అంటూ పేదవాడింటికి బయలుదేరింది. పేదవాడి గుడిసె మీద ఒక చిక్కుడు పాదు పాకుతున్నది. దాన్ని ప్రతిరాత్రి ఒక గేదె వచ్చి తినిపోతున్నది. దానికి కాస్త బుద్ధి చెప్పాలని ఆ రాత్రి పేదవాడు దుడ్డుకర్ర ఒకటి చేతపట్టి ఒక చోట నక్కి ఉన్నాడు. ఇంతలోనే కొత్త పిశాచం లోపలికి వచ్చింది. పేదవాడు అలికిడి విని గేదె అనుకుని చావు అంటూ దుడ్డుకర్రతో ఒక్క పెట్టు పెట్టాడు. చచ్చాన్రో అని కొత్త పిశాచం కేక పెట్టింది. ఆ వచ్చినది పిశాచముని గ్రహించి పేదవాడు, ఏం ఎందుకు వచ్చావు అని అడిగాడు కోపంతో. ఏం లేదండి, మీకు వడ్లుగా కావాలా బియ్యంగా కావాలా కనుక్కొని రమ్మని మా వాళ్ళు పంపారండి అన్నది కొత్త పిశాచం వణుకుతూ.
అదా సంగతి, బియ్యంగానే పంపమను అన్నాడు పేదవాడు. కొత్త పిశాచం చెట్టుకు తిరిగి వెళ్ళి ఆయన గారికి వడ్లు పనికిరావట, బియ్యం కావాలట అన్నది. అదా నువ్వు చేసుకొచ్చిన నిర్వాహకం, అసలు వడ్లు దొరక్క నానాయాతన పడుతూ ఉంటే దాన్ని దంచి బియ్యం చేసే పని కూడా మా ప్రాణం మీదకి తెచ్చిపెట్టావా అంటూ పాత పిశాచాలు కొత్త పిశాచాన్ని నానా తిట్లు తిట్టాయి.